తాత ఏం చేస్తా ఉంటా?
నిమ్మకాయలు అమ్ముకుంటున్నా,
నిమ్మకాయలు అమ్ముకుంటా ఉంటావు. పెన్షన్ తీసుకున్నావా?
తీసుకున్నా ఏడు వేలు.
ఎంత? ఏడు వేలు ఏడు వేలుగా ఇచ్చారా? ఏమనిపించింది మరి ఏడు వేలు తీసుకున్నప్పుడు?
బాగా అనిపించింది.
బాగా అనిపించింది. మరి ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఏడు వేలు ఇచ్చాడు కదా, మరి ఏంది ఎవరు కమిషన్లు తీసుకుంటున్నారు అది ఇది అనే మాట వస్తుంది కదా, నిజమేనా?
మనకు తెలియదు, మన మనకు తెలియదు ఆ సంగతులు. మనం ఏందో పూల మీద పోవటం, అమ్ముకోవటం, బతకటం అంతవరకే, అంతేగాని
ఇప్పుడు మరి ఆ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారా నీకు పెన్షను?
ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు.
మరి పోయినసారి మూడు నెలలు ఎందుకని ఇంటికి తీసుకొచ్చి ఇవ్వలేదు అప్పుడు?
మూడు నెలలు మూడు నెలలు ఇవ్వలేదుగా, ఆ మూడు నెలలు బ్యాంకులు ఇచ్చారు.
బ్యాంకులో ఇచ్చారు, ఇప్పుడైతే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు.
ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు.
మరి వాలంటీర్ లేకపోతే కనుక ఇంటికి తీసుకొచ్చి ఎవరు అని చెప్పి చెబుతున్నారు కదా.
ఇస్తున్నారు కదండి, ఇస్తున్నారు. ఆ మూడు నెలలే బ్యాంకులు ఇచ్చారు అంతే.
మరి వ్యాపారం ఎట్టుంది నీకు?
ఒకరోజు మిగిలితే ఒకరోజు దండగే.
మరి ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చాడు మరి chandrababu naidu, ఏమనిపిస్తుంది మరి నీకు?
మంచిది. ఒక దెబ్బనే ఇచ్చాడు వెయ్యి రూపాయలు.
మరి గతంలో వెయ్యి రూపాయలు పెంచడానికి
రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్క పెంచాడు అప్పుడు. అది ఇప్పుడు ఒక దె ఒక దెబ్బనే పెంచాడు,
రెండు వందల యాభై ఒక డబ్బులో పెంచాడు.
ఇంకా బాధలేదు, హాయిగా తినొచ్చు ముసలోళ్ళు.
ముసలాళ్ళు హాయి తినొచ్చు. మరి ఈ నాలుగు వేలు ఎట్ట ఉపయోగపడతాయి నీకు నెలకి?
ఏదండి ముసలమ్మ నేను ఆడపిల్లలు ఉండారు, మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది, లేచిన నేల ఉంటుంది, లేవలేల ఉంటుంది, అంతే.
మరి ఇక ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూడా తీస్తానంటున్నాడు chandrababu naidu, మరి తీస్తే నీకు ఇంకా ఉపయోగమే కాదు.
అన్నంకాయంట్లో పెట్ట మంచిదండి, ఆయన తీసేశాడు. ఈయన అన్నంకాయంట్లో పెట్ట మంచిది. ముసలోళ్ళు ముసలోళ్ళు ఒక ఐదు రూపాయలు ఇచ్చి అన్నం తింటాం, ఆడ పడి ఉంటాం.
అప్పుడు ఈ నాలుగేళ్ళు అయితే మిగులుతాయి ఇక, బాగానే మిగులుతాయి ఇక మందులకు కానీ.
ఇక్కడ చెబితే ఏం చెబుతామండి, మిగులుతాయి. జీవనం వెళ్ళిద్దండి, నా నెలకి జీవనం వెళ్ళిద్ది.
నెలకి జీవనం వెళ్ళిద్ది అంటావు. మరి అయితే ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చేస్తున్నాడు ఓ పక్కన, మరో పక్కన చూస్తేనేమో ఇవన్నీ చేయలేరు చెందలేరు అంటూ మరి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, నిజంగా ఆయన చేయగలరు?
దానికి మనం ఏం చేస్తామండి, మాట్లాడతారు పెత్తందారులు, వంద మాటలు మాట్లాడతారు. మేము కూలి చేసుకునే వాళ్ళం, ఇది
కూలి చేసి కొనే వాళ్ళకి కష్టపడే వాళ్ళకి బాగానే ఉందంటావు.
అది బాగానే ఉంది. రాజకీయ నాయకులు వంద మాటలు మాట్లాడతారు, ఎన్నో మాట.
పెత్తందారులు ఏం మాట్లాడతారు?
అవి మాకు వద్దండి, మా బతుకుదరికి, మాకు బువ్వకి, అన్నానికి, కూడికి హాయిగా పెడుతున్నాము, తింటున్నాము, ఇది మా లెక్క.
అది బాగుందన్నమాట.
ఈ పెత్తందారుల వ్యవహారాలు మాకొద్దు.
పెత్తందారుల వ్యవహారాలు మాకొద్దు. సరే తాత, అయితే బాబా ఏం చేస్తూ ఉంటారు మీరు?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఏంది మరి chandrababu naidu గారు పెన్షన్ పెంచారా? మరి
పెంచారన్న, ఇచ్చారు మన ఏడేళ్ళు.
ఏడేళ్ళు ఇచ్చారా? ఏంది ఐదు వందలు నొక్కేస్తున్నారంటగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు?
ఎవరు చెప్పారు? వస్తుంది.
వస్తుందేనా? ఓ అసలు ప్రచారాలు చేస్తుంటే అవ్వాతాతలను తీసుకొచ్చి సచివాలయాల దగ్గర కూర్చోబెట్టి ధర్నాలు చేస్తుంటే మా పెన్షన్లు ఆపేశారని ఓ పక్క నుంచి.
ఏడేళ్ళు ఇచ్చేసారు.
ఏడేళ్ళు ఇచ్చారు. ఇప్పుడైతే కనుక chandrababu naidu ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేలు ఇచ్చాడు. మరి మిగతాయి కూడా అన్నీ చేయగలడు అనుకుంటున్నారా మరి మీరు?
అనుకుంటున్నాం, ఎందుకంటే కేంద్ర సపోర్ట్ ఉంది కాబట్టి అనుకుంటున్నాం.
మరి ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక chandrababu naidu గారు వ్యవసాయం దండగా అన్నాడు, ఆయన వస్తే కనుక వర్షాలు పడవు అనేది ఒక ప్రచారం అయితే బాగా చేస్తున్నారు కదా మరి.
ప్రసారం చేస్తే ఇప్పుడు మా అనుసంధానం చేస్తున్నారు నదులు. వర్షం పడిపోయినా అనుసంధానం చేస్తున్నారుగా, ఆ నీళ్ళు వస్తాయి. ఏమైంది పండకపోతే వర్షం పడినా కూడా మొత్తం తారుగాలి అవుతున్నాయి. ఆ నీళ్ళు వచ్చి నేను పెట్టుకుంటా పండుతుంది.
పెట్టుకుంటా నీ పండుతాయి అంటారు. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది ప్రభుత్వం నుంచి?
పెన్షన్ ఇచ్చారు ఇచ్చారు.
పెన్షన్ మాత్రమే ఇచ్చారు. రైతు వారికి ఎలాంటి లబ్ధి చేకూరింది మీకు?
లైత్ వారి అంటే తెలియదు, పెన్షన్ ఇచ్చారు.
పెన్షన్ అయితే ఇచ్చారు. మరి గత ఐదు సంవత్సరాలు పంటలు ఎట్లున్నాయి మరి మీకు?
ఏది పంటలు బాగానే ఉండేలే కానీ గిట్టుబాటు ధర
గిట్టుబాటు ధర మాత్రమే లేదు. మరి ఈ ప్రతిపక్ష హోదా కూడా రాకుండా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి గల ప్రధాన కారణాలు ఏమనుకోండి?
మనకు తెలియదు, అవన్నీ అవన్నీ మనకు తెలియదు.
సరే, అయితే ఇప్పుడు chandrababu naidu అయితే కనుక వచ్చిన తర్వాత ఈ అమరావతి మాత్రమే అభివృద్ధి చేస్తాడు, మిగతా ప్రాంతాలపై పోలవరం కూడా కట్టేస్తాడంటారా?
పోలవరం కూడా
తప్పకుండా, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఈ రెండు ముందు
అమరావతి, పోలవరం ఆ రెండు మాత్రం చేస్తాడంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ఎవరి వల్ల కాదు, నేను మాత్రమే చేస్తాను అంటున్నాడు కదా.
అంటున్నాడు మరి అంటున్నాడు మరి రాజధానిలో అప్పుడు చూశారు కదా మరి, ఆడవాళ్ళు అన్ని యాత్రలకు పోయి చూశారుగా, మూడు రాజ మూడు రాజధానులని
సరే
మా అది
సరే బాబా అయితే.
చేయలే.